Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో అందరికీ సారీ అండి, ఎందుకంటే వీడియోస్ చేయలేకపోతున్నాను. కొంచెం బిజీగా ఉండటం వల్ల, పెళ్లి బట్టలు అలా ఉండటం వల్ల, ప్రీ వెడ్డింగ్ అలా కొన్ని బట్టలు ఉన్నాయండి, ఎక్కువ ఉన్నాయి. ఆ బట్టలు ఉండడం వల్ల వీడియోస్ సరిగ్గా చేయలేకపోతున్నాను. ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా స్టిచ్ చేసి ఇచ్చేయాలి, టైంకి ఇచ్చేయాలంటే కొన్ని ఏంటంటే మనం ఇది అది చేస్తుంటే అవ్వట్లేదని చెప్పి కొన్ని స్టిచ్ చేసేసాను. అవి ఒకసారి మీకు చూపిస్తాను, ఎలా ఏ మోడల్ పెట్టాను, ఎలా స్టిచ్ చేశాను అనేది మీకు చూపిస్తాను. చూడండి, చాలా నీట్గా ఉన్నాయి, చాలా అందంగా కూడా స్టిచ్ చేశాను. బ్లౌజ్ స్టిచ్ చేశానంటే కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్, ఓకేనా? అంతేగాని ఎలా పడితే అలా స్టిచ్ చేయకూడదు. వర్క్ వచ్చిందంటే వర్క్ పక్కనే నెక్ చక్కగా నీట్గా రావాలి, అంతేకాని నెక్ కిందకుంటే పైకి స్టిచ్ చేయడం అలా చేయొద్దు, ఓకేనా? ఒకవేళ ఎక్కువ అయిపోతుంది అనుకుంటే లెంత్ తగ్గించుకోండి షో, ఓకేనా? అలా చేయండి, ఓకే. ఇది వచ్చేసరికి థర్టీ ఎయిట్ సైజ్ అండి, వేస్ట్ వచ్చేసరికి థర్టీ టూ. నేను గ్రీన్ది చూపించాను కదా మగ్గం వర్క్ది, అదైతే thirty two chest, waist twenty six, ఓకేనా? కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా తిప్పాలి. ఫిట్టింగ్ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి, చాలా బాగా స్టిచ్ చేస్తాను, ఓకేనా? చాలామంది ఆన్లైన్ క్లాస్ కానీ ఆఫ్లైన్ క్లాస్ క్లాస్లో వాళ్ళు కానీ చాలా హ్యాపీ, ఎందుకంటే అలా ఉంటుంది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అలా ఉంటుంది, చెప్పే విధానం కూడా అలాగే ఉంటుంది, ఓకేనా? అందరూ హ్యాపీ, నేను కూడా హ్యాపీ, ఓకే. ఎప్పుడైనా మనం చేసే పనికి న్యాయం జరిగింది అంటే హ్యాపీయే కదా, ఓకే. చాలా బాగా నేర్పిస్తానండి. ఇన్విజిబుల్ పైపింగ్, ప్రతి దానికి ఇన్విజిబుల్ పైపింగ్, అంతేకాని టిష్యూ క్లాత్ తిప్పడం అలా చేయొద్దు, ఓకేనా? అలా చేస్తే ఏంటంటే టిష్యూ క్లాత్ ఇదైపోద్ది. కింద పీకో చేశాను, వైర్ పీకో అనమాట ఇది, ఓకేనా? ఇంకో ఫ్రాక్ చూపిస్తున్నాను చూడండి, అది ఒక ఫ్రాక్, ఇది ఒక ఫ్రాకు, ఓకేనా? చూడండి, ఫ్రాక్ కూడా పైన నెట్ వచ్చింది, లోపల సాటిన్ వేసి లైనింగ్ తిప్పాను. చూడండి, హ్యాండ్స్కి ఇలా డిజైన్ చేశాను, ఓకేనా? ఇవన్నీ కస్టమర్ ఇలా కావాలి అని చెప్పి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడో చూసుకుని నాకు ఫొటోస్ పెట్టారు. సేమ్ యాస్టీస్గా అలాగే స్టిచ్ చేశాను, ఓకేనా? ఇలా నెక్ అనమాట, ఓకే. చూడండి, దీనికి కూడా అన్నిటికీ కూడా కింద వైర్ పీకో చేశాను, వైర్ వేసి పీకో చేశాను. చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది కూడా, ఓకేనా? ఇలా వైర్ చేశాను, ఓకే. వైర్ చేసుకోవడం కూడా రావాలి. సి మన ఉషా జనంలో కానీ లేదా మీ దగ్గర ఏ మిషన్ ఉంటే ఆ మిషన్ చూసుకుని దాంట్లో సి వన్ పెట్టండి, చాలా బాగా వస్తుంది, ఓకే. చూడండి, ఇది వెల్వెట్ క్లాత్, దాని మీద వర్క్ వచ్చింది చూడండి, ఈ విధంగా వచ్చింది. బ్యాక్ ఓపెన్, ట్రయాంగిల్ షేపు, ఓకేనా? ఫుల్ హ్యాండ్ వచ్చేసరికి ఫుల్ హ్యాండ్ క్రాప్ టాప్ లాగా అనమాట. ఇది క్రాప్ టాప్, ఓకేనా? కింద లెహంగా వస్తుంది, క్రాప్ టాప్ లాగా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఇది కూడా thirty two chest, waist twenty six. ఇలా కటింగ్ చేశాను, ఓకేనా? ఈ కటింగ్ చాలా బాగుంటుంది, ఓకే. ఇలా ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి లెహంగా వచ్చి ఇదనమాట, ఇలా వచ్చింది. బెల్ట్ వేసేసాను, ఓకే, ఉక్కు పెట్టుకునేటట్టు అనమాట, అంతేగాని నాడా కాదు, ఓకేనా? వైర్ పీకో చేశాను, దీనికి కూడా వైర్ పీకో చేశాను, ఓకే. ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వన్స్ అగైన్ సారీ అండి వీడియో చేయలేకపోయినందుకు, మళ్ళీ వీడియో చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను, కొంచెం బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయాను, సారీ, ఓకే.